Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ రోజు వీడియో అయితే కనుకండి చాలా అందరికీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, ఏ ఆఫీసెస్ చుట్టూ, ఏ సచివాలయాల చుట్టూ, ఏ మీ సేవల చుట్టూ తిరగకుండానే మీరు ఇంట్లో ఉండి ఒక మెసేజ్ పెడితే చాలు, మీకు కావాల్సిన సర్టిఫికేట్ మీకు పంపిస్తామంటున్న కూటమి ప్రభుత్వం. మరి ఆ విశేషాలు ఏంటి ఈ రోజు మనం చూద్దామండి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో విషయాలు మీ ముందు తీసుకొస్తామట. మీరు సపోర్ట్ చేస్తేనే నేను మీ ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను అనమాట అండి. సో ఈ రోజు అయితే కనుక మనకండి వాట్సాప్లో నూట యాభై సేవలు అటండి. మరి వాట్సాప్లో నూట యాభై సేవలు అంటున్నారు కదా, అందరికీ టైప్ చేయడం రాదు కదండి. పిల్లలు జాబ్స్కి వెళ్ళిపోతారు, లేకపోతే స్కూల్స్కి వెళ్ళిపోతారు, కాలేజెస్కి వెళ్ళిపోతారు, హస్బెండ్స్ ఇంట్లో ఉంటారు. మరి ఆడవాళ్ళు చదువుకోలేని వాళ్ళైతే ఏం చెయ్యాలి? మెసేజ్ పెట్టే వాళ్ళైతే పర్లేదు, మాకు సర్టిఫికేట్ ఇది కావాలని మెసేజ్ పెట్టొచ్చు. కానీ ఆ మెసేజ్ కూడా పెట్టలేని వాళ్ళైతే కనుక ఒక్క వాయిస్ రికార్డు పంపించండి చాలు, మీ సర్టిఫికేట్ మీకు పంపిస్తామంటున్న కూటమి ప్రభుత్వం. పంపిస్తామంటున్నారు. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకున్నారా? ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఇది జనవరి పద్దెనిమిదో తారీఖు గుంటూరులోనైతే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక దీన్ని ప్రారంభించారన్నమాట అండి. మీకు కావాల్సిన క్యాస్ట్, ఇన్కము, అలాగే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వీటికి సంబంధించినవన్నీ రెవెన్యూ సేవలతో పాటు అడంగల్ కానీ, వన్ బి కానీ, అలాగే బర్త్, డెత్, బర్త్ సర్టిఫికేట్స్. మీకు ఎప్పటి నుంచి బర్త్ సర్టిఫికేట్స్లో చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కరెక్షన్స్ ఉన్నాయి, యాడింగ్స్ ఉన్నాయి, నేమ్ ఇంక్లూజన్ ఉన్నాయి. అలాగే చాలా మందికి దొరకని బర్త్ సర్టిఫికేట్ అంటే ఆన్లైన్లో రిజిస్టర్ కాలేని కూడా చాలా ఉన్నాయి. అలాగే డెత్ కూడా. ఇంకా మీకు సంబంధించిన ఏ సర్టిఫికేట్ అయినా కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ లేకపోతే ఆడియో కానీ పంపిస్తే మీకు సంబంధించిన సర్టిఫికేట్ మీకు చేరేలాగా చేస్తామంటున్నారు అనమాట అండి. దీనికోసం అయితే కనుక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మేటాతోనైతే కనుక ఒప్పందం కూడా కుదుర్చుకుందండి. మీకు సంబంధించిన నూట యాభై రకాల సర్వీసుల అన్నీ కూడా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారాగా, so caste, income, death, birth, ఇంకా పాస్బుక్సే కాకుండా ఇంకా చాలా రకాల సర్వీసులు అంటే నూట యాభై వరకు కూడా సర్వీసుల్ని మీ ఇంటి వద్దకే తీసుకొని వస్తున్నారు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారాగా మాట అండి. సో ఇది చాలా మంచి విషయమే కదండి. మన ఏ ఆఫీసెస్ చుట్టూ తిరగకుండా మన సర్టిఫికేట్స్ మన ఇంటికి వచ్చేయడం అంటే ఇది మాటలా అండి. సో మరి ఇది మనకైతే కనుక గుంటూరులో స్టార్ట్ అయింది, ఇంకా మన వరకు కూడా ఇంకా త్వరలోనే వచ్చేస్తుందండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది పంపించడం మర్చిపోకండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. సో మరి అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు.